మా ఛానల్కి స్వాగతం పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో కుజుడు శుక్రుడు మని శని సంచార స్థితి మీనరాశిలో రవి బుధ మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి తులారాశివారు ఈ ఆదివారం అష్టమి ఆదివారం పూర్ణిమ సందర్భంగా ఎలాంటి విధి మనం పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం తులారాశిలో ఏ నక్షత్రాలు చిత్తా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం స్వాతి నక్షత్రంలోని నాలుగో పాదాలు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదంలు కలిపితే తులారాశి తు చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం రా రీ శ్రీ రు రే రో తా తి తే అక్షరాల వారందరూ కూడా తులారాశి జాతకులే తులారాశి యొక్క అధిపతి శుక్రుడు వీరికి పంచమ స్థానంలో కుజుడు శుక్రుడు శని సంచార స్థితి ఆరవ స్థానంలో బుధ సంచార స్థితి అలాగనే రవితో కూడుకున్న రాహు సంచార స్థితి సప్తమ స్థానంలో గురు సంచార స్థితి వేన్లో కేతు సంచార స్థితి ఉన్నప్పుడు స్వల్పమైనటువంటి ఆస్తి తగాదాలు తల్లిదండ్రుల నుంచి మీకు రావాల్సినటువంటి పిత్రాజీతాలు కానీ వంశ పారంపర్యంగా రావాల్సినటువంటి ఆస్తి వ్యవహారాలు ప్రభుత్వ ఉద్యోగాలలో తల్లిదండ్రుల నుంచి మీకు రావాల్సినటువంటి ధనపరమైనటువంటి స్వల్పమైన చిక్కులు ఉండే అవకాశాలున్నాయి ఇలాంటి కాల సమయంలో వృత్తులలో ఉద్యోగాల్లో స్వయం నిర్ణయం స్వయం పరిపాలన చేస్తున్న కార్యక్రమాల్లో అనేక రకాల ఆటంకాలు ఉండినను మౌనంగా ఉండండి ధ్యానం చేస్తూ దాన్ని అర్థం చేసుకొని మీరు మాట్లాడగలిగితే తరతరాలు కూర్చొని తిన్న ఆస్తిని మీరు సంపాదించడానికి అవకాశం ఉంటుంది తొందరపడి నిర్ణయాలు తీసుకున్నారా బంధుత్వాలు పోగొట్టుకోవడం మానవ సంబంధాలు ఆర్థిక సంబంధాల్లో అనుకోవడమే మిమ్మల్ని మీ తల్లిదండ్రులే మీ పిల్లలే మీ వారసులే మీరు తినాల్సిన ధనాన్ని తినకుండా మిమ్మల్ని దూరం చేసే శత్రువులు పొంచి ఉన్నారు తస్మాత్ జాగ్రత్త కనుక సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ వాళ్ళు స్వయం వృత్తులు సేవారంగాలు గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు ఆచరింపజేసేవారు ఎంతో ఓపిక పట్టుదల అవసరం కనుక ఈ ఆదివారం అష్టమి ఆదివారం పూర్ణిమ సందర్భంగా రూరు స్వామి యొక్క పూజ కూష్మాండ దీపము సౌభాగ్య ముడుపు మీకు అదృష్టానికి ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతుందని చెప్పి గమనించాలి మార్చి నెల పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగు పాల్గొన మాస కృష్ణపక్ష బహుళ అష్టమి మృగశిరా నక్షత్ర సందర్భంగా స్వామి యొక్క పూజ చాలా యోగదాయకం ఆదివారం రోజు అమావాస్య వస్తే ఎంత శక్తివంతమైందో ఆదివారం రోజు అష్టమి తిది వచ్చినా మనకున్న అష్ట కష్టాలను తొలగించుకొని అష్టైశ్వర్యులు స్వాగతం పలకడానికి మనము స్వామి యొక్క పూజ స్వామి యొక్క అష్టోత్రము కూష్మాండ దీపాన్ని మనకు ఉండబడిన కోరికను నెరవేర్చడం కోసము విశేషమైన సౌభాగ్య మడుపును కట్టుకోవడం వల్ల సర్వత్రా శుభం కలుగుతుంది మీకు అలా ఇంట్లో కుదరకపోతే ఈ కింది నెంబర్ మీరు సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో అష్టమి తిథి ఎందున అద్భుతమైనటువంటి రురు కాళభైరవ పూజ జరుగుతూ ఉంటుంది మీ యొక్క గోత్రామాలను పంపించగలిగినట్లయితే మీ పేరుపైన కూష్మాండ దీపాన్ని ఒక సౌభాగ్య మడుపును కాళభైరవ హోమాన్ని చేయించి వాట్సాప్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని మీకు చూపించి ప్రసాదాన్ని కూడా మీకు అందజేయడం జరుగుతుంది అలాగనే మనకు ఇరవై నాలుగో తారీఖున మరి ఆదివారము పాల్గుణ మాస పూర్ణిమ హోళికా పూర్ణిమ అంటాం రంగుల హరివిలను హానికరం లేనటువంటి రంగులను చల్లుకుందాం కొత్త రకమైనటువంటి నూతన ఉత్తేజకరమైన జీవితానికి స్వాగతం పలుకుదాం కనుక ఈ సంవత్సరానికి తెలుగు సంవత్సరానికి చివరి పూర్ణిమ అవ్వడం వలన వీలైనంతవరకు ఇంట్లో శ్రీ శ్రీరమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని కానీ దత్తాత్రేయ స్వామి యొక్క దర్శనం కానీ వీలైనంతవరకు శివుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వలన సకల శుభం కలుగుతుందని చెప్పి గమనించాలి అలాగే మీ మీకు ఇంట్లో కుదరకపోతే ఈ కింద సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో హోళికా పూర్ణిమకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగించడానికి రూరుకాళభైరవ హోమం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కిందమును సంప్రదించి మీ గోత్రనామాలు పంపించగలిగినట్లయితే వీడియో కాల్ ద్వారా మీకు చూపించి ప్రసాదాన్ని కూడా అందజేయడం జరుగుతుంది ఇంకను మార్చి నెలలో మనం అద్భుతమైన విజయాలు సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్రను కంచు పాత్ర అంటారు మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం కూడా జరుగుతుంది కనుక ఈ యొక్క పాత్ర యొక్క విశిష్టత ఏమిటయ్యా అనగా కంచు మోగినట్టు కనకము మోగదు గదరాసుమతి అని చెప్తారు అలాగా ఈ యొక్క కంచు పాత్రను ప్రతిరోజు ఉదయం మనం ఇంట్లో స్నానం చేసి పూజ చేసుకున్న తర్వాత అగరబత్తులు వెలిగిన తర్వాత ఒక్కసారి ఈ యొక్క కర సహాయం చేత ఇలా కొడిపినట్టయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఈ యొక్క ఓంకార శబ్ద ధ్వని ద్వారా అద్భుతమైన శక్తిని సంపాదించవచ్చు ఎలా వస్తారో గమనిద్దాం ఈ శబ్దతరంగాల ద్వారా గృహంలో ఉండబడినటువంటి జ్యేష్టాదేవి అనగా దురదృష్ట దేవత బయటికెళ్ళి గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి స్వాగతం పలుకుతుంది అలాగే మనకు నడదృష్టి యొక్క ప్రభావాలు ఉన్న యంత్ర మంత్ర తంత్ర తాంత్రికపరమైనటువంటి దోషాలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి మీకు ఈ యొక్క పాత్రతో పాటి స్వామి యొక్క ఒక పిరమిడ్ని మెడలో వేసుకోవడానికి స్వామి యొక్క డాలర్ని కంకణాన్ని ఏర్పాటు చేయించి మీ యొక్క గోత్రనామాలతో సపరేట్గా మీకు వీడియో కాల్లో చూపిస్తూ కాళాభైరవ హోమాన్ని చేయించి స్వామి యొక్క ప్రసాదాన్ని మీకు అందజేసి మీరు విజయం సాధించేంత వరకు మీ యొక్క గోత్రనామాలతో కాళాభైరవ స్వామి దగ్గర అర్చన చేయడం జరుగుతుంది కనుక ఈ అక్షయ పాత్రను సొంతం చేసుకుందాం అష్ట కష్టాలను దూరం చేసుకుందాం అష్టైశ్వర్యాలు స్వాగతం పలుకుతాం కనుక ఆసక్తి కలవారు ఈ కింద సంప్రదించవచ్చు ఇంక మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం మీరు ఏం చేస్తుంటారో రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేస్తూ వంద సంవత్సరాల జాతకాలు రాసి పంపించి మీకు తెలియజేయడం జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని మీ యొక్క ముఖ కవళికలను మీ యొక్క చేతి యొక్క హస్త సాముద్రిక గీతల ద్వారా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కిందెమ్మ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు ఇంకను మనం చాలామందికి మన యొక్క జీవన విధానంలో కాళభైరవ స్వామి యొక్క స్మరణ ఎందుకు చేయాలి అన్నట్లయితే కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరుడికి ఉంటుంది కనుక చతుర్ కాలంలో అంటే ఉదయము మధ్యాహ్నము సాయం సంధ్య విషారాత్రులు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలికే ఏకైక భగవంతుడే కాళాభైరవ స్వామి వారు కనుక కష్టకాలంలోనైనా సుఖకాలంలోనైనా ఏ కాలంలోనైనా కాళభైరవ కాళాభైరవ నామను స్మరణ రామనామము ఎంత బలమైందో కాళభైరవ నామం కూడా అంతే బలమైందని చెప్పి గమనించాలి కనుక మంత్ర ఉపదేశం ఎలా తీసుకోవాలి మంత్ర సాధన ఎలా చేయాలి కుష్మాణ దీపాన్ని ఎలా పెట్టుకోవాలి అదృష్టాన్ని ఎలా స్వాగతం పలకాలో మీకు మంత్ర ఉపదేశాన్ని కూడా మన దేవాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి ఎలాంటి యోగాలు ఉన్నాయి వచ్చేటువంటి వధువు కానీ వరుడు యొక్క జాతకంలో గణాలు గుణాలు వారి యొక్క ఇద్దరి యొక్క జాతక కలిసిన తర్వాత సంతానము విదేశానము రాజయోగం ఎలాంటి యోగాలు ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే ఈ కింద మారు మీరు సంప్రదించినట్లయితే మీ యొక్క అబ్బాయి అమ్మాయి యొక్క వివాహానికి సంబంధించినటువంటి తదుపరి భవిష్యత్తు గురించి అన్ని విషయాలు సవివరంగా సంప్రదం తెలియజేయడం జరుగుతుంది అలాగనే గతంలో వివాహమైనటువంటి దంపతులు తరచూ గొడవపడడం కానీ నిత్యము ఒకరిపైన ఒకరు ఆనందం కన్నా ఆవేశంతో మాట్లాడుకుంటున్నట్టయితే మీ పేరులో స్వల్పమైన మార్పుల ద్వారా మీకు ఉండబడినటువంటి గ్రహ గమనాల్లో ఇబ్బందులను చిన్న చిన్న పరిహారాల ద్వారా చేసుకొని మిమ్మల్ని ఆ పార్వతి పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటారో మీరు ఇద్దరు కూడా కలిసి అలా కలిసి ఉండడానికి మన యొక్క దేవాలయంలో ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కూడా జరుగుతుంది కనుక మీ యొక్క అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్టయితే పిల్లల యొక్క పేర్లు ఆధ్యాత్మికంగా జన్మ నక్షత్రాల మీద తిథులపైన వారాలపైన మీకు ఆధ్యాత్మికమైన పేర్లను కూడా చూచడం జరుగుతుంది ఆసక్తి కలవారు ఈ కింద మరి సంప్రదించగలరు అందరికీ హోళీ పండగ శుభాకాంక్షలు ఆ మహాదేవుడి యొక్క ఆశీస్సులు రురుకాళమైన స్వర్గ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమయ సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు సర్వం విఘ్నేశ్వరార్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే గంట సిమ్మలు ప్రెచ్ చేయండి పైన ఆల బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటారో లేకుంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడు యొక్క ఆశీస్సులు పొందగలరు